Hi friends, welcome to Agiripalli రుచులు అండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మన ఛానల్లో మనమైతే టమాటా పప్పు అయితే చేసేసుకుందామండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే మీకైతే నేను చెప్పేస్తానండి. పిల్లలు, పెద్దలు ఎవరైనా ఇష్టపడి తినేలాగా, ఎప్పుడైనా సీజన్ అన్ సీజన్ లేకుండా ఎప్పుడైనా దొరికే టమాటాలతో అయితే పర్ఫెక్ట్గా, సింపుల్గా, టేస్టీగా, ఎమ్మీగా ఉండేలాగా అయితే నేనైతే మీకైతే టమాటా పప్పు అయితే చూపించేస్తానండి. ఎలా అయితే చేసుకుందామో చూద్దామైతే వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ గిన్నె అయితే తీసేసుకోండి. అందులోకైతే 2 టీ గ్లాసుల దాకా అయితే కందిపప్పు అయితే యాడ్ చేసేసుకొని, వాష్ చేసేసుకొని శుభ్రంగా పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ టమాటాలు అయితే వాష్ చేసుకొని కట్ చేసేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి, ఒక 5 పచ్చిమిర్చి దాకా అయితే వేసుకోండి. ఘాట్ అనేది బాగుంటుంది అప్పుడే. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసేసుకొని కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చింతపండు అండి. చింతపండు అయితే చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో అయితే తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసుకున్న పులుపు అనేది ఎక్కువైపోయిద్ది. 1 టేబుల్ స్పూన్ దాకా అయితే పసుపు యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల దాకా అయితే కారం అనేది యాడ్ చేసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్గా మంచి కొలతలు అయితే సరిపోతాయండి. ఇంక ఇన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకోండి. వాటర్ అనేది ఎన్ని వేసుకోవాలో మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి అలాగైతే వేసేసుకొని ఇంకా మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపేసుకొని పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనికైతే మూత పెట్టేసుకుందామండి. కుక్కర్కి అయితే పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టేసుకుంటే పప్పు అనేది మంచిగా అయితే కుక్ అయిపోయిద్ది అనమాట. ఇంకా చూసారా, ఇంకా ఓకేనండి. ఇలాగైతే పప్పు అయితే కుక్ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అయితే మనం 1.5 స్పూన్ దాకా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఓకేనా? ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అయితే మనమైతే ఇలా పప్పు గుత్తితో అయితే చక్కగా రుబ్బుకోవాలండి. చక్కగా రుబ్బేసుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి పోపు అండి. పోపు అంటే మంచిగా వేసుకోవాలండి, ఎలా పడితే అలా వేసుకోకండి. మంచిగా పర్ఫెక్ట్గా అన్ని కొలతలతో వేసుకుంటేనే టమాటా పప్పు అనేది ఇంకా రెట్టింపు అయ్యిద్ది టేస్ట్ అనమాట. ఇప్పుడైతే స్టవ్ పెట్టేసుకున్నా, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోకి అయితే ఉల్లిపాయలు అయితే ఇలాగే కట్ చేసుకొని వేసుకోండి. పోపుకి ఇలా అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా అయితే ఫ్రై చేసేసుకుందామండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం అయితే ఇలాగైతే ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే మనమైతే తాలింపు గింజలు అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇలా తాలింపు గింజలు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనకైతే చిన్న వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవైతే 4 రెబ్బలు అయితే తీసేసుకుందాము. ఆ 4 రెబ్బలు తీసేసుకొని కొంచెం అయితే కచ్చపక్కగా దంచేసుకొని అయితే యాడ్ చేసుకోవాలండి. డైరెక్ట్గా అయితే వేసుకోకండి, బాగోదు. ఇలా దంచి వేసుకుంటేనే స్మెల్ అనేది రెట్టింపు అయిద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి 2 ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకోండి, బాగుంటుంది అనమాట పోపుకైతే. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఫైనల్గా అయితే ఇంకా కరివేపాకు కూడా వేసేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేదాకా అయితే మంచిగా పోపు అనేది ఫ్రై చేసేసుకుంటే చక్కగా భలే ఉంటుందండి. పప్పుకు అనేది ఇలాగే వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇలాగైతే మనమైతే మంచిగా ఫ్రై అయితే చేసేసుకొని తీసేసుకుందామండి. ఇప్పుడైతే పప్పు అయితే మెదుపుకున్నాం కదండి, అదైతే చూద్దాం. ఓకేనా, ఇలాగ మంచిగా పర్ఫెక్ట్గా అయితే పోపు అనేది దీంట్లో వేసేసుకుంటే మంచి కలరు, మంచి టేస్టీగా అనేది సింపుల్గా అయితే అయిపోయింది కదండి. ఇలా వేడి వేడి అన్నంలోకి ఇలా టమాటా పప్పు వేసుకొని, కొద్దిగా నెయ్యి వేసుకొని, కొద్దిగా ఆవకాయ వేసుకొని కలుపుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందండి. ఇలా అయితే నేను చెప్పిన స్టైల్లో అయితే పర్ఫెక్ట్గా అయితే చేసేసేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching అండి.